హరే కృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీ అందరితో చర్చించబోయే టాపిక్ ఏంటంటే ఒక సునిశ్చితమైనటువంటి టాపిక్కే, తోడుకోడలతో ఎలా ఉండాలనేటువంటి టాపిక్. మనది పూర్వం నుంచి చూస్తే కనుక ఒక సామూహికమైనటువంటి కుటుంబ వ్యవస్థ కానీ అన్నిటిలో కూడా మనం పాతకాలం నుంచి కంపేర్ చేస్తే ఆధునికమైనటువంటి ఈ సమాజంలో మనం జీవిస్తున్న ప్రతి ఒక్కరు ఎదుర్కొన్నటువంటి సమస్య, లేదా ఇప్పుడు అప్కమింగ్ జనరేషన్ వాళ్ళు పూర్తిగా విభిన్నంగా ఆలోచిస్తున్నటువంటి ధోరణిలో ఉన్నటువంటి ఈ కోణాన్ని నా యాంగిల్లో మీ ముందు పెడదామనుకుంటున్నాను. అదేం లేదండి, మనం తోటికోడళ్ళు అక్కా చెల్లెల్లాగా ఉండగలరా అని ఒక టాపిక్ని తీసుకొని మీ ముందుకు వస్తున్నాను. నిజంగా పాతకాలంలో కంపేర్ చేస్తే అసలు ముందు చెప్తున్నానండి, అంటే మా చిన్నప్పుడు చూస్తున్నాను, అంటే మా అమ్మాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా పెద్దనానమ్మ వాళ్ళ కోడళ్ళు అందరూ కూడా, అంటే అప్పట్లో ఎక్కువగా మాధ్యమాలు కానీ టీవీలు అవన్నీ కూడా బాగా తక్కువ కదండి. అందరూ కూడా పనులన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలంటే కలిసికట్టుగా సినిమాలకు వెళ్ళడం కానీ, అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ పనులు చేయడం కానీ, పండగలు వచ్చినప్పుడు లేకపోతే ఎక్కడికైనా బట్టలు వస్తే వరకు వెళ్ళమంటే మనకి బట్టల మూటలు తెచ్చి అమ్మేవాళ్ళు కదండి, అవన్నీ తీసుకొచ్చి మా ఇంటి దగ్గరే పెట్టేవాళ్ళు అనమాట. ఇక ఒక గంట 2 గంటలు కూర్చొని నవ్వుకొని ఈ బట్టలు తీసుకో ఆ బట్టలు అనుకొని ఇంకా చాలా ఎంత బాగా ఉండేవాళ్ళు అంత బాగా. అలా అని వాళ్ళ మధ్య ఎప్పుడు కూడా గొడవలు రావా అవన్నీ అంటే కనుక ఎప్పుడైనా చిన్న చితగా బాగా అయినా అండి ఒక 2 రోజులు 3 రోజులే తప్ప కానీ ఏదన్నా పగలు కక్షలు పెంచుకున్నంత రీతులు ఎప్పుడు నేనైతే చూడలే. ఎప్పుడు కూడా ఆడపడుచులు కానీ ఈ తోటికోడలు కానీ చాలా మంచి రిలేషనే చూశాను అనమాట. మనం పాతకాలం నుంచి కంపేర్ చేస్తే ఎప్పుడు కూడా ప్రతి ఇంట్లో అన్నదమ్ములు గొడవలని కానీ, తోటికోడల మధ్య ఈర్ష్య అసూయ ద్వేషాలు కానీ ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాం ప్రతి కుటుంబంలో కూడా. అయితే మీరు అడగొచ్చు ఎలా ఉండాలి మరి తోటికోడలతో అని చెప్పి. ఒక చిన్న సలహా అండి, వాళ్ళు ఎలా ఉంటే మనం అలా ఉంటాం అంతే కదండి. ఏదైనా సరే ఎదుటి మనిషి ఎలా ఉంటున్నారు మనతో అని, ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్య వచ్చేటువంటి క్లాషెస్కి ముఖ్య కారణం మనం చెప్పుకోవచ్చండి. ఒక ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ తర్వాత వచ్చిన తోటి కోడళ్ళు వాళ్ళు కానీ వాళ్ళ మధ్య అంటే వాళ్ళకన్నా నేను ఎక్కువగా టాలెంటెడ్ అని కానీ, లేకపోతే మా పుట్టింటోళ్ళు గొప్ప అని కానీ, లేకపోతే వాళ్ళు ఎక్కువగా మంచి నాకన్నా కాస్ట్లీగా బట్టలు వేసుకున్నారని కానీ, ఎక్కువగా బంగారం కొనుక్కున్నారు కానీ, ఇలాంటి క్లాషెస్ మన ప్రతి కుటుంబంలో వాళ్ళు అన్న అనకపోయినా కూడా మనం ఆడవాళ్ళు అయితే కనుక చూస్తూనే ఉంటామండి. ఈ విషయం అయితే మనమైతే కనుక ఎక్కడ కాదనేది అయితే కనుక లేదు. ఒక్క ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే అండి, అది మన అందరం కూడా మనస్ఫూర్తిగా అంగీకరించాల్సింది. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళలో కూడా వాళ్ళు చదువుకున్నా చదువుకోపోయినా వాళ్ళు ఎటువంటి నుంచి గృహం నుంచి వచ్చినా కూడా ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి. అది ఏ విషయమైనా సరే, ఒక ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా తోటికోళ్ళు ఒక్కొక్కరు ఒక నైపుణ్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది ముందు మనం యాక్సెప్ట్ చేయాలి, దాన్ని మనం అంగీకరించగలగాలండి. మనలో ఎంత చెడ్డ గుణమున్నా ఏమున్నా ఎదుటి మనలో ఉన్నటువంటి ఆ పాజిటివ్నెస్ అనేది మనం గుర్తించగలగాలి. అది మానేసి ఫస్ట్ నుంచి ఒక బ్యాడ్ అండ్ ఒపీనియన్ అనేది మనం ఇంప్లిమెంట్ చేసేసుకొని దాన్ని నెగిటివ్గానే మనం చూస్తూ ఉంటే అన్ని యాంగిల్లో కూడా ఎప్పటికీ వాళ్ళు కలిసిలేరండి. పాతకాలంలో కానీ ఇప్పుడు కూడా చాలా ఫ్యామిలీలో, ఉమ్మడి ఫ్యామిలీలో కొన్ని సంవత్సరాలు ఉండి గొడవలు అవుతాయండి. అసలు చిన్న చిన్న క్లాషెస్ రాకుండా ఏ కుటుంబంలో కూడా ఉండవు. కానీ కలిసో మెలిసో కష్టంలోనో సుఖంలోనో ఉన్నవాళ్ళు చాలా కుటుంబాలు ఉన్నాయి. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే ఒక విషయం, మీలో ఇప్పటి జనరేషన్లో చూస్తుంటే అసలు ఫస్ట్ నుంచే మనసులో ఒక నెగటివ్ ఇంప్రెషన్ పెట్టుకొని అస్సలు బాబోయ్ వద్దు, చాలా దూరంగా, ఇంకా అన్నదమ్ములే వద్దు అన్నంత ఇదిగా పిల్లలు మారిపోతున్నారనమాట. అలా ఎందుకు ఉండాలండి? మన వంతు మనంగా ఎప్పుడైనా, ఇప్పుడు ఎలాగో జాబులు రీచ్ అందరూ చాలా దూరంగానే ఉంటున్నారు. ఎప్పుడో పండుగలకో లేదా పెళ్ళిళ్ళకో వాటిలో కలుస్తున్నారు. అలాంటప్పుడు కూడా మీరు వాళ్ళతో మంచిగా మింగిల్ అవ్వకుండా మంచి రిలేషన్ మెయింటైన్ చేయకపోతే వెనకాల ఉన్నటువంటి పిల్లలకు కూడా మంచి చెడ్డలు ఎలా తెలిస్తే చెప్పండి? ముందే మనం నెగిటివ్ ఇంప్రెషన్ అనేది ఎందుకు పెట్టుకోవాలి? వాళ్ళతో కొన్ని రోజులు ట్రావెల్ చేస్తాం కదా, మనతో ఉంటా ఉంటారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, లేకపోతే మన ఏమన్నా అంటున్నారా, ఏమన్నా ఇలా చేస్తూ ఉంటే కనుక మీరు దూరంగా ఉండండి, తప్పేం లేదు దానికి. ఎందుకంటే కొంతమంది ఉంటారు, మన ఇంట్లో విషయాలు కానీ లేకపోతే జరిగిన విషయాలు కానీ బయట కుటుంబ సభ్యుల మధ్య జరిగినటువంటి కాన్వర్గేషన్ అనేది కూడా బయట ఆడవాళ్ళు మాట్లాడుకునే దగ్గర మాట్లాడుకుంటూ ఉండాలి. అలా ఎప్పటికీ చేయకండి. అది బయట వాళ్ళకి మీ ఇంటి గుట్టించి మీరు ఒక టాపిక్ మాట్లాడుకోవడానికి ఒక సీన్ క్రియేట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి నేను ఇచ్చేటువంటి చిన్న మనవి ఏంటంటే కనుక, అందరూ చదువుకున్న ఆడపిల్లలు, మంచి తెలివి గల వాళ్ళు, లక్షల్లో జీతాలు సంపాదిస్తున్నారు. అలాంటిది మీరు ఒక ఫ్యామిలీలో వచ్చినప్పుడు మీకన్నా ముందు అంటే మీరు చిన్నవాళ్ళ లేకపోతే మీరే పెద్దవాళ్ళు అన్నప్పుడు ఒక ఎదుటి మనిషిని ఫ్రెండ్లీగా మూవ్ అవ్వడానికి కానీ లేదా వాళ్ళతో మీరు కొంతకాలం ట్రావెల్ చేస్తే ఎలా ఉంటారు ఏంటో తెలిసిపోతుంది. లేదండి మనకి ఇది లేదు అంటే కనుక మనం కొంచెం దూరంగా ఉండి అప్పుడప్పుడు కలుస్తున్నప్పుడు మంచిగా ఉంటే సరిపోతుంది కదా. ఫుల్గా మనం నెగిటివ్ ఇంప్రెషన్ పెట్టుకోవడం అది మంచిది కాదని నా అభిప్రాయం. ఎలాగో చాలా మట్టికి ఇప్పుడు అందరూ కూడా జాయింట్ ఫ్యామిలీ లేరు, అందరూ చిన్న చిన్న కుటుంబాలే. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు వాళ్ళకి సుఖంలో లేకపోయినా సరే కష్టంలో నేను ఉన్నాను అని చెప్పి మాత్రం ఉంచండి. ఆ మాత్రం రిలేషన్ కూడా మనం మెయింటైన్ చేయకపోతే మన సమాజంలో పూర్తిగా కుటుంబ వ్యవస్థ అనేది పూర్తిగా చిన్న భిన్నమైపోతుందండి. ఎందుకంటే ఒక రక్త సంబంధం పంచు పుట్టుకున్నటువంటి అన్నదమ్ములు, మీరు బయట నుంచి వచ్చినటువంటి ఆడవాళ్ళు అయినప్పటికీ ఇక మీరు కూడా వాళ్ళకి కష్టంలో సపోర్ట్ అని లేకపోతే కనుక పూర్తిగా మన పిల్లల మధ్య కానీ వాళ్ళ మధ్య కానీ బాండింగ్ అనేది లేకపోతే అది వాతావరణం అనేది చాలా చాలా అంటే పాడైపోతుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మాత్రం ఆలోచించండి, అంతే. లేదు పూర్తిగా వాళ్ళు దూరంగా ఉన్నారండి, ఏదో చిన్న గొడవ వచ్చింది ఇంకంతే, ఇక యుద్ధాలు జరిగినట్టే. అది ఆస్తి గురించి అవ్వండి, వేరే విషయం అవ్వచ్చు, కుటుంబ సమస్య విషయమైనా అవ్వచ్చు అనమాట. అంటే వాళ్ళ మీద వీళ్ళు పగ, వీళ్ళ మీద వాళ్ళు పగ, ఏదో తిట్టుకోవడం, అంత బయట రూమర్స్, ఇవన్నీ ఎందుకంటే కావాల్సింది మనకు కావాల్సింది ఏదో గొడవ అయిపోయింది, దాన్ని మనం సాల్వ్ చేసేసుకుంటే వాళ్ళకేదో మనకి ఇంపార్టెంట్ ఫంక్షన్స్ అయినప్పుడు మనం వెళ్తాము, వాళ్ళు మన ఇంటికి వస్తారు, అలాగే రిలేషన్ మెయింటైన్ చేయొచ్చు కదా. వాళ్ళ మీద పగలు, కక్షలు, కార్పణ్యాలు, వాళ్ళకి ఏమైనా చెడు జరిగితే అమ్మ చాలా బాగా జరిగింది, నన్ను తిట్టారు కదా అందుకనే జరిగిందని వీళ్ళు అనుకోవడం.
అదే కష్టం మన ఇంట్లోకి వస్తే మనం ఏం చేస్తాం చెప్పండి? ఒక్క మాట ఆలోచించుకుంటే ఏమైంది? నేను మీకు ఎగ్జాంపుల్ కూడా జరుగుతాను. ఇది మా బంధువుల్లో ఒకరికి జరిగిందనమాట. ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళిద్దరికి పిల్లలు ఉన్నారనమాట. ఒక అన్నయ్య ఇంట్లో కూతురికి పెళ్ళయింది. ఆ అమ్మాయికి ఏదో కష్టం వచ్చి భర్త ద్వారా విడిపోయి ఇంట్లో ఉందనమాట. అప్పటికి అన్నదమ్ములకి ఆస్తుల గొడవలకి వాళ్ళు తగోలాడుకుంటున్నారనమాట. తమ్ముడాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? చూసావా, నువ్వు మాతో తగోలాడావు, నువ్వు మంచివాడు కాబట్టి మీ అమ్మాయి అత్తగారింటిగా ఉండకుండా ఇక్కడికి వచ్చేసింది అని చెప్పని బ్లేమ్ చేశారు. తర్వాత ఏదో సర్దుమణిగింది, తను వెళ్ళిపోయింది, వాళ్ళ అత్తగారింటికి అయిపోయింది. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత తమ్ముడికి కూడా ఒక ఆడపిల్ల ఉంది, తనకి పెళ్ళయింది, తను చక్కగా పిల్ల పాపతో చల్లగా ఉంది. ఒక 5 సంవత్సరాలు అయిన తర్వాత సేమ్ అదే ప్రాబ్లము తన తమ్ముడి కూతురికి కూడా వచ్చింది. కానీ వాళ్ళు ఏమో అలా అనుకోలేదు, ఇద్దరూ కలిసి ఏదో సర్ది చెప్పి మళ్ళీ అన్నదమ్ములు పెద్దవాళ్ళు అందరూ కలిసి పంపించారు. ఇప్పుడు ఒకటే ఆలోచన, అన్నయ్యకి వచ్చినప్పుడు కష్టమేమో మనం అలా మాట్లాడాం, అదే కష్టం నీకొస్తే ఇంకొక రకంగా అనుకుంటాం. అదే ఎలా కుదురుతుందండి? ఏదైనా సరే మనకు భగవద్గీతలో భగవంతుడు చెప్పనే చెప్పాడండి, మాట ద్వారా చేసినా, మానసికంగా చేసినా, లేదా ఏ విధంగా మనం కర్మ ద్వారా చేసినా ఆ పాపాన్ని మనం ఖచ్చితంగా అనుభవించాలండి. నా మనమైతే ఇష్టం ఏంటంటే కనుక, అంటే నేను చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక, మీరు అవతల వాళ్ళు ఎలా ఉండగలిగితే దాన్ని ఆలోచించి మీ స్టెప్ వేసుకొని మీరు వాళ్ళతో మూవ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. దీనికి కక్షలు కార్పణ్యాలు కట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు.